ఏపీ రాష్ట్రంలోని ఏలూరు జిల్లా గురించి Telugu.News ప్రత్యేక కథనం. ఏలూరు జిల్లా చరిత్ర పశ్చిమ గోదావరి జిల్లాతో ముడిపడి ఉందని చెప్పుకోవచ్చు. తూర్పు చాళుక్యులు 700 నుంచి 1200 వరకు కోస్తా ఆంధ్రాను పరిపాలించారు. పెదవేగి, గుంటుపల్లి గ్రామాలలో చారిత్రక ఆధారాలు లభించిన సంగతి తెలిసిందే. 1471 వరకు ఏలూరు కళింగ సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. తర్వాత గజపతి సామ్రాజ్యం చేతుల్లోకి రాగా 1515లో కృష్ణదేవరాయలు పాలించారు. విజయనగర సామ్రాజ్యం పతనమైన తర్వాత సుల్తాన్ కుతుబ్ షా స్వాధీనం చేసుకున్నారు. గతంలో పశ్చిమ గోదావరి జిల్లాకు ప్రధాన కార్యాలయంగా ఉన్న ఏలూరు ఏప్రిల్ 2022లో ప్రత్యేక జిల్లాగా రూపాంతరం చెందింది. ఈ జిల్లాకు ఉత్తరాన అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లా, దక్షిణం మరియు పశ్చిమాన కోనసీమ జిల్లాలు సరిహద్దులుగా ఉన్నాయి. ఏలూరు జిల్లా మొత్తం 2,05,078.776 చదరపు మైళ్ళ విస్తీర్ణంలో ఉంది. 2011 జనాభా లెక్కల ప్రకారం జిల్లాలో 19,37,695 మంది జనాభా ఉన్నారు. వీరిలో 15.97% మంది పట్టణ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. అదేవిధంగా జిల్లాలో అక్షరాస్యత 71.44%గా ఉంది. దాంతోపాటు షెడ్యూల్డ్ కులాలు 21.90% ఉండగా షెడ్యూల్డ్ తెగలు 6.26% ఉన్నాయి. ఆ జనాభా లెక్కల ప్రకారమే జిల్లాలో 93.81% మంది ప్రజలు తెలుగు భాషను మాట్లాడతారు. తర్వాత కోయ భాష 2.68%, ఉర్దూ 2.60% మంది ప్రజలు మొదటి భాషగా మాట్లాడతారు. ఏలూరు జిల్లాలో ఏలూరు, నూజివీడు మరియు జంగారెడ్డిగూడెం రెవెన్యూ డివిజన్లుగా ఉన్నాయి. దాంతోపాటు జిల్లా 28 మండలాలుగా ఉపవిభజన చేయబడింది. భీమడోలు, ఏలూరు, కైకలూరు, కలిదిండి, దెందులూరు, మండవల్లి, ముదినేపల్లి, నిడమర్రు, పెదవేగి, పెదపాడు, ఉంగుటూరు, జీలుగుమిల్లి, కొయ్యలగూడెం, కామవరపుకోట, పోలవరం, కుక్కునూరు, టి నరసాపురం, వేలేరుపాడు, జంగారెడ్డిగూడెం, Dwaraka Thirumala, బుట్టాయిగూడెం, ఆగిరిపల్లి, చింతలపూడి, లింగలపాలెం, ముసునూరు, నూజివీడు మరియు చాట్రాయి, గణపవరం మండలాలుగా ఉన్నాయి. జిల్లాలో తివాచి, చేనేత పరిశ్రమలు ఉన్నాయి. అలాగే ఈస్ట్ ఇండియా కమర్షియల్ కార్పొరేషన్ వారి జనపనార పరిశ్రమ పెద్దది. ఇక్కడ గోనె సంచులు, జనపనార ఉత్పత్తులు విరివిగా లభిస్తాయి. అలాగే దేశవ్యాప్తంగా గుర్తింపు కలిగిన అంబికా దర్బార్ బత్తి అగర్బత్తీలు ఇక్కడే తయారు చేస్తారు. వాటితో పాటు బియ్యం, పొగాకు, నూనె గింజలు మరియు చక్కెర వ్యాపారానికి జిల్లా కేంద్రంగా విరాజిల్లుతోంది. జిల్లాలో విద్యను అందించేందుకు పలు పాఠశాలతో పాటు కాలేజీలు కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. వీటిలో ప్రధానంగా నూజివీడులోని Rajiv Gandhi University of Knowledge Technologies సంస్థ, International Institute of Information Technology ఉంది. అలాగే Ashram medical college, sir CR Reddy విద్యా సంస్థలు, సెయింట్ తెరిసా మహిళా కళాశాల, Eluru ప్రభుత్వ వైద్య కళాశాల, సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజ్ మరియు రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజీలు పేరుగాంచాయి. జిల్లాలో ప్రధాన నదిగా గోదావరితో పాటు ఎర్రకాలువ జలాశయం, తమ్మిలేరు జలాశయం, రామిలేరు నీటి వనరులుగా ఉండగా వీటి ద్వారా పలు ప్రాంతాల్లో వేల ఎకరాలకు సాగునీరు అందుతోంది. దాంతోపాటు జిల్లాలోని ఏపీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పోలవరం ప్రాజెక్టుతో పాటు చింతలపూడి ఎత్తిపోతల పథకం పనులు సాగుతున్నాయి. జిల్లాలో ఆక్వా ఉత్పత్తులతో పాటు వరి, కొబ్బరి, కోకో, ఫామ్ ఆయిల్, చెరకు, పొగాకు మరియు మొక్కజొన్నను రైతులు సాగు చేస్తారు. ఏలూరు జిల్లాలో పార్లమెంటు స్థానంగా ఏలూరు ఉండగా మరో లోక్సభ నియోజకవర్గంగా రాజమండ్రి పాక్షికంగా ఉందని తెలుస్తోంది. అలాగే 7 అసెంబ్లీ నియోజకవర్గ స్థానాలు ఉన్నాయి. అవి ఉంగుటూరు, పోలవరం, ఏలూరు, దెందులూరు, కైకలూరు, నూజివీడు మరియు చింతలపూడి. అదేవిధంగా జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, టీడీపీ, జనసేన మరియు బీజేపీ పార్టీలు ఉనికిని కలిగి ఉన్నాయి. జిల్లాలో పలువురు ప్రముఖులు ఉన్నారు. సినీ పరిశ్రమకు చెందిన డైరెక్టర్ శేఖర్ కమ్ముల, నటులు బాలాదిత్య, నాగశౌర్యతో పాటు అలనాటి నటి సిల్క్ స్మిత ఈ ప్రాంతానికి చెందిన వారే కావడం విశేషం. అలాగే నిర్మాత మరియు వ్యాపారవేత్త ఎల్వి ప్రసాద్, ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు కూడా ఈ జిల్లాకు చెందిన ప్రముఖులు. జిల్లాలో పలు పర్యాటక ప్రాంతాలతో పాటు ప్రసిద్ధి చెందిన ఆలయాలు ఉన్నాయి. పురాతన కాలం నాటి గుంటుపల్లి గుహలతో పాటు నగరం నడిబొడ్డున 74 అడుగుల ఎత్తైన బుద్ధుని విగ్రహం ఉంది. జిల్లాలో సుమారు 700 కిలోమీటర్ల వైశాల్యంలో ఉన్న కొల్లేరు సరస్సు వివిధ దేశాల నుంచి అక్టోబర్, మే నెలల్లో రకరకాల పక్షులు వస్తుంటాయి. మరోవైపు చిన్న తిరుపతిగా పేరుగాంచిన Dwaraka Thirumala ఈ జిల్లాలోనే ఉంది. దాంతోపాటు పేరంటాలపల్లిలోని విఘ్నేశ్వర ఆలయానికి భక్తులు, సందర్శకులు పెద్ద ఎత్తున తరలివస్తుంటారు. ఏలూరు జిల్లా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్లాలని Telugu.News మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.